ఏంటమ్మా అతనేమవుతాడు?
నా లవరు.
లవ్వరా? ఎంతమ్మా నీ వయసు ఎంత?
నాకు నలభై ఉంటాయి.
నీ వయసు ఎంతబ్బా?
ఇంటికి రావట్లేదు.
Twenty five madam.
Twenty five. నీకు ఈమెతో లవ్.
అవును మేడం, ఏముంది తప్పు ఏముంది దాంట్లో?
అమ్మ నీకు పెళ్ళవ్వలేదా ఇప్పటి వరకు?
పెళ్ళయింది, నా భర్త చచ్చిపోయాడు.
మీది మామూలు ప్రేమ కాదు, చాలా గొప్పగా చెప్తున్నారు. ఆమె ఆవేదన మీకు అవసరం లేదు. మరి ఇరవై ఐదేళ్ల పిల్లడితో నీకు లవ్ ఏంటమ్మా?
వయసుతో సంబంధం లేదు కదా మేడం.
అంటే ఈ ఈవిడ భవిష్యత్తు కానీ ఆ అమ్మ కని పెంచిన తల్లి ఆ ప్రేమ నీకేమొద్దా? నువ్వు కొత్త సిద్ధాంతాలు పెడుతున్నావు అందరికి, యూత్ కి అందరికి.
నేర్చుకోవడానికి అందరు పిల్లలు మీలాగా చూసుకొని.
హాయ్, హలో, నమస్తే, నేను మీ Sunitha. Welcome to our show. ప్రేమ, పెళ్లిళ్ళు ఇవన్నీ పక్కన పెడితే ప్రతి తల్లిదండ్రులకి కూడా పిల్లలకి పెళ్లి చేయాలంటే ఎంతో సంతోషం అనిపిస్తుంది. వాళ్ళ పెళ్లి ఒక కలగా ఉంటుంది తల్లిదండ్రులకి. కానీ ఆ కలే వాళ్ళకి శాపంగా అయితే మరి ఆ శాపం ఏంటో, ఆమె ఎందుకు ఇక్కడికి వచ్చారో, ఆవిడ ఆవేదన ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
అమ్మ నమస్తే అమ్మ, మేము కోదాడ నుంచి వచ్చినాము. నా పేరు ప్రభావతి.
మీ పేరు?
ఇప్పుడు మా అబ్బాయి మేడం ఆయన.
ఆ
కానీ పెళ్లి చేసుకోవట్లేడు. ఎన్ని
ఎంత వయసు అమ్మా మీ అబ్బాయికి?
ఇరవై ఐదు ఏళ్ళు ఉంటాయి. ఇంత ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి చేసుకోను చేసుకోను అంటుండు.
చేసుకోను అంటున్నాడు. మీరు అమ్మ ఆ అబ్బాయికి, ఈమె పిన్నమ్మ.
అమ్మ
అమ్మ ఏంటమ్మా అతనేమవుతాడు?
నా లవరు.
లవ్వరా? ఎంతమ్మా నీ వయసు ఎంత?
నాకు నలభై ఉంటాయి.
ఏంటమ్మా ఇది?
అదే మేడం, ఆ అమ్మాయి తీసుకొని ఇప్పుడు అక్కడే ఉంటుండు వాళ్ళ ఇంట్లోనే. ఇద్దరు ఒక దగ్గర ఉంటున్నారు. ఇంటికి రావట్లేడు.
నీ వయసు ఎంతబ్బా?
Twenty five madam.
Twenty five. నీకు ఈమెతో లవ్.
అవును మేడం, ఏముంది తప్పు ఏముంది దాంట్లో? సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, వన్ ఇయర్ పెద్ద ఆమెను చేసుకున్నాడు, అప్పుడు అడగలేరు.
ఇద్దరు
ఇప్పుడు నా లవ్ గురించి ప్రాబ్లం ఏముంది?
నిజంగా నాకు అసలు కొంచెం ఆలోచించడానికి టైం కావాలి, నాకు ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. నీ ఏజ్ ఏంటి, ఆమె ఏజ్ ఏంటి, మీ అమ్మని ఎందుకయ్యా అంత బాధ పెడుతుంది?
ఆయన ఏజ్ తో సంబంధం ఏముందో? నేను ఎక్కడ కాలేజ్లో చూసినా నాకు సరైన అమ్మాయి దొరకలేదు. దాని తర్వాత డిగ్రీ చేసినప్పుడు కూడా ఎవరు అనిపించలేదు. తనని చూడగానే నాకు లవ్ పుట్టుకొచ్చింది.
మామూలు కూర్చో అమ్మా, అతను ఎక్కడికి పారిపోడు, నువ్వేం చేతులు.
ఇష్టపడ్డా మేడం, తనని ఇష్టపడ్డాను.
ఇష్టపడ్డాని వాడిని ఏం మార్చిందో ఏం చేసిందో మేడం, ఇంటికి కూడా రావట్లేడు, పెళ్లి చేసుకోవట్లేడు.
నన్ను తన ఇష్టపడ్డాడు.
అమ్మ నీకు పెళ్ళవ్వలేదా ఇప్పటి వరకు?
పెళ్ళయింది, నా భర్త చచ్చిపోయాడు.
పెళ్ళై నీకు పిల్లలున్నారా?
పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నేను ఒంటరిగా
వాళ్ళ ఆ పిల్లలకు కూడా పిల్లలు ఉండుంటారే.
ఉన్నారు మేడం.
ఆహా, గొప్ప ప్రేమమ్మ నీది. ఆ అబ్బాయి వయసు కన్నా నువ్వు ఆలోచించాలి కదా, ఏంటిది మరి వాడు?
ప్రేమకు వయసు అదేమి లేదు మేడం, సంబంధం లేదు మేడం.
సంబంధం లేదు మేడం, ఎప్పుడు పుడుతుందో తెలియదు కదా ప్రేమ.
తన ఇష్టపడ్డాడు, నేను ఇష్టపడ్డా, ఇద్దరం ఒకటైనాము.
కాదమ్మా, వాళ్ళ అమ్మ ఆవేదన కూడా అసలు మీది మామూలు ప్రేమ కాదు, బగ్గు చాలా గొప్పగా చెప్తున్నారు.
నాకు చాలా
ఆమె ఆవేదన మీకు అవసరం లేదు.
నాకు ఇప్పుడు కుటుంబంలో కుటుంబంలో ఇప్పుడు ఇజ్జత్ లేదు మేడం వీళ్ళ చేయబట్టి. ఇప్పుడు అబ్బాయికి పెళ్లి చేద్దామన్నా ఎవరు సంబంధం ఇవ్వట్లేరు, అమ్మాయి ద- ఆమె దగ్గర ఉంటుండని.
ఆహా, కా ఒక్క అవునా?
నాకు ఇష్టం మేడం, తన్నే చేసుకుంటా పెళ్లి నేను.
అవును బాబు, నీకు ఇష్టమే తన్ని చేసుకుంటా అంటున్నావు, కాదనట్లేదు. మీ వయసు కూడా కొంచెం చూసుకోవాలి కదా. ఇప్పుడు ఆమె ఫార్టీలో ఉంది, నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకుంటావు, ఆమెకి కోరుకుంటది కదా మనవళ్ళు మనవరాళ్ళు కావాలని. ఇప్పుడు ఆ అమ్మాయి ఏజ్ కి అసలు నీ ప్రేమకి అసలు ఏమైనా సంబంధం ఉందా?
అవును మేడం, నాకు మనసుకు నచ్చింది ఆమె. పిల్లలు ఉంటేనేనా ప్రేమ?
అది ఏం నచ్చింది?
ప్రేమ
అసలు మీది చాలా అమ్మో చాలా గొప్ప ప్రేమ నాకు అసలు.
అవును మేడం. నా భర్త లేడు. నన్ను ఒంటరిగా ఉన్నా. నన్ను మంచిగా చూసుకుంటా అన్నాడు.
అమ్మ నీ భర్త లేడు ఒంటరిగా ఉన్నానని అంటే వేరే నీ వయసు.
నేను కూడా ఇష్టపడ్డాను మేడం. ఇష్టపడ్డాను.
అమ్మ ఓకే అమ్మా, సరే మామూలుగా కూర్చోండి మీరు, మిమ్మల్ని ఎవ్వరు విడదీయరు, మీరు ఎ- ఏమి ఎక్కడికి ఇప్పుడే వెళ్ళిపోవట్లేదు, ఎవరు అతనికి ఇప్పుడే ఏం పెళ్లి చేయట్లేదు ఇంకో పిల్లని తీసుకొచ్చి. అది కాదమ్మా, నీ వయసుకి కొంచెం దగ్గరలో అంటే ఒక థర్టీ థర్టీ ఫైవ్ అలా చూసుకోవాలి గాని మరి ఇరవై ఐదేళ్ల పిల్లడితో నీకు లవ్ ఏంటమ్మా?
వయసుతో సంబంధం లేదు కదా మేడం.
ఓ, మీకు వయసుతో సంబంధం లేకుండా ప్రేమ పుట్టేసింది.
లేదు. పుట్టేసింది మేడం.
అంతే మేడం, చూపులు చూపులు కలిసాయి, ప్రేమ పుట్టేసింది.
అది ఏం చూపులు మేడం?
నేను ఉండాలనుకుంటున్నా తనతో.
నా ఇల్లు నాకు, నా కొడుకు నా కోడలు ఉండాలని నాకు ఉంటది కదా నా కుటుంబం.
హ్మ్. ఆ! తననే అన్నాడు మేడం. నాకు వయసుతో సంబంధం లేదు, ఏం లేదు. మీరు నాకు నచ్చారు.
అమ్మ ఆమె సమాజంలో ఏం చెప్పుకుంటా చెప్పు, నిన్నిచ్చి పెళ్లి చేసామా?
నేను తన ఇష్టం.
వాళ్ళ చుట్టాల్లో గాని బంధువుల్లో కానీ మీ ఇద్దరు పెళ్లి చేయగలదామా గొప్పగా?
ఏమాత్రం కూడా అనిపిస్తలేదా అంత అబ్బాయి నీతో ఉండడానికి?
తన ఇష్టపడ్డాడు. ఆయన ఏమన్నా చెప్పుకొని. నన్ను వదలనంటున్నాడు. ఆ! తన ఇష్టం.
అమ్మా మరి నీ కూతుళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు ఏం అనట్లేదా నిన్ను?
నన్నేమనడు మేడం. ఎవ్వరేమనరు.
ఎవ్వరేం క్వశ్చన్ చేయరా నిన్ను?
ఏం చే ఎవరింటికి వాళ్ళే ఎళ్ళిపోయారు.
ఆహా, నువ్వు ఇంకా ఫ్రీ బర్డ్, అందుకే నీకు ఇలాంటి యంగ్ బాయ్ కావాలి.
ఆ! ఆ! యంగ్ బాయ్ అంటే తన ఇష్టపడ్డాడు. నేను కూడా వదిలేయి అని కూడా ఒక మాట చెప్పాను. ఒకటే మాట చెప్పాను. వదిలేయి మీ వోళ్ళు బాధపడతారు కదా! అంటే నేను వదలను. నేను చచ్చన్న పోతా గానీ నేను వదలను అన్నాడు.
అంత అంత పిచ్చి ఎందుకు చేసింది మేడం?
ఆ!
ఏం పెట్టిందో వానికి అంత మంచిగా ఉన్న పిల్లగాన్ని?
అమ్మ ఈ పెట్టడాలు అలాంటివి మాట్లాడొద్దు, ఆ పెట్టడాలు గిట్టడాలు అట్లాంటివి ఏమి ఉండవు.
నాకు అలా
ఎట్లా
నాకు ఆమెనే ఇష్టం మేడం.
అట్లాంటి అలవాట్లు ఏమి లేవు.
మా అమ్మ నాన్న చెప్పింది నేను చేసుకోను.
ఇష్టము ఎట్లా ఉంటది? అంత ఏజ్ ఉన్న ఆమెతో ఇష్టం ఎట్లుంటది?
నాకు నచ్చిన అమ్మ, నాకు నచ్చింది అంతే
నీకు నచ్చింది అంటే ఆ- అవును బాబు, మరి ఇన్ని రోజులు కనిపెంచిన మీ అమ్మని ఇంత బాధ పెడతావా? నీకు ఆ వయసుతో సంబంధం లేకుండా అంత పెద్ద నీ తల్లి వయసు చెప్పాలంటే నీ తల్లి వయసు ఆవిడని పెళ్లి చేసుకుంటున్నావు.
చెప్తున్నాను కదా నేను. నేను అదే చెప్తున్నా మా అమ్మకు కూడా, నాకు ఇష్టం అమ్మ, తనని తీసుకొచ్చుకుంటాను ఇంటికి అని చెప్తున్నాను.
అవును, రేపు ఆవిడ మంచాన పడ్డాక మీ ఆ- ఆమె కంటే ముందు ఈమె కూడా మంచాన ఇద్దరికి చాకరీ చేయాలి నువ్వే.
దాన్ని చేసు చూసుకుంటా మేడం, నేనే చూసుకుంటాను.
కాదు అసలు అంటే ఈ ఈవిడ భవిష్యత్తు కానీ ఆ అమ్మ కనిపెంచిన తల్లి ఆ ప్రేమ నీకేమొద్దా? ఈ నలభై ఏళ్ల ప్రేమను చూసుకొని ఇంత ఏజ్ లో ప్రేమ ఏంటి అసలు? అసలు ఓకే నువ్వు అన్న పాయింట్ కే వద్దాం అబ్బాయి. అసలు ఈ నాకు అవసరం లేదు, నాకు ఎవరితో సంబంధం లేదు, ఆ అమ్మాయే ముఖ్యము, నాకు ఈ వయసులో ప్రేమ పుట్టింది, మా చూపు మా నా కళ్ళతో చూడండి అని నువ్వు అంటున్నావు కదా, మరి నీ కళ్ళతో చూస్తే గాని మరి ఆ ఇదేంటో మాకు తెలియదు, నీ ఇన్డెప్త్ ప్రేమ మాకు తెలియదు, కానీ నేను ఆ విషయం నేను మాట్లాడను. మరి మీ మీ అమ్మకి ఏం సమాధానం చెప్పుకుంటావు? ఆమె పది మందిలో నిన్ను కూర్చోబెట్టి ఆమెను కూర్చోబెట్టి నీకు పెళ్లి చేయగలదా? ఇప్పుడు నేనే ఆహా అంతవరకు వద్దు, ఇప్పుడు నేనే ఈ నా షోలో నువ్వు నాకు వచ్చి కూర్చున్నప్పుడు ఈవిడ నా నేను అమ్మనండి నా కొడుకండి అని పరిచయం చేసుకున్నప్పుడు నేను ఆటోమేటిక్ గా మీ పిన్నమ్మో మీ పెద్దమ్మో అనుకున్నా నీ పక్కన కూర్చుంటే.
ఏం
మీ అమ్మతో ఈక్వల్ గా ఉంది, నువ్వు పోయి ఆమెను పెళ్లి చేసుకుంటా అంటున్నావు.
అట్లాంటి ఆమెనే పెళ్లి చేసుకుంటా అంటున్నాడు.
ఇంకా మీ అమ్మ గురించి పట్టించుకోవా? ఆమె హెల్త్ ఇష్యూస్ ఏమొచ్చినా నీకు సంబంధం లేదా?
మేడం
ఇన్ని రోజులు కనిపెంచినామని.
అవును, మేమిద్దరం మేమిద్దరం కలిసి చూసుకుంటాం కదా.
మేము ఒకవేళ వాళ్ళ ఆమెకి ఇష్టం లేకుండా అనుకో, వాళ్ళ ఇంటికి రాలేయలేదు అనుకో, మేము ఎక్కడన్నా పోయి ఆమెను చూసుకుంటాం, మంచో చెడ్డో
ఆ, మేము చూసుకుంటాం,
నేను
చూసుకుంటాం,
అన్ని చూసుకుంటారు,
అట్లే ఎట్లా
ఎక్కడికా
అట్లా చూసుకుంటాం.
చూసుకుంటానమ్మా, ఇంట్లో
ఏంటమ్మా ఎక్కడికన్నా పోయి చూసుకుంటే ఆమె ఒక్కగానొక్క కొడుకు నువ్వు తీసుకెళ్లిపోతే నాకేంటి దిక్కని ఆమె ఏడుస్తుంది.
ఆమెకి ఇష్టం ఆ దగ్గరలో ఉంటాము, ఆమె దగ్గరలో ఉంటాము.
దగ్గరలోనే ఉంటాం.
ఆమె చెప్పుకోవద్దు అని చెప్పు, కొడుకు
అసలు
ఆ,
ఉన్నాడు అని చెప్పు.
మనసాక్షి అనేది ఉందా నీకు? మనసాక్షి అనేది ఉందా నీకు?
ఉంది ఉంది
అంత పిల్లగాడితో
ఆ.
కాబట్టి చేసి ఉంది.
ఎవరన్నా ఉంటారా?
తన తన ఇష్టపడ్డాడు నన్ను,
లేదమ్మా ఆమె బంధువులు
నా కొడుకుని ఇంత తీసుకుపోయి అట్లా చేయడానికి నీకు న్యాయం ఉందా?
నన్ను తన ఇష్టపడ్డాడు. నేను చేయలే, తను ఇష్టపడ్డాడు. అడుగు, ఇక్కడే ఉన్నాడు కదా,
నేను కూడా ఇష్టపడ్డాను, నాకు
ఏమి ఇష్టం అది?
ఇక్కడే ఉన్నాడు కదా,
ఇష్టం
ఇష్టపడ్డాను అంతే.
వద్దు బాబు అని చెప్పాను.
ప్రేమ పుట్టింది
కాదు, నువ్వు నీ ప్రేమ పు- అయ్యే నాయన నీకు ప్రేమ పుట్టింది, నువ్వు పది సార్లు అనకు, నీకు ప్రే- ప్రేమ పుట్టింది నేను కాదనట్లే. మరి మీ అమ్మ మీద ప్రేమ లేదా నీకు?
ఉంది. మా అమ్మ ఎందుకు ప్రేమ లేదు, నేను కూడా చూసుకుంటా అంటున్నాను.
చూసుకుంటాం మేడం, చూసుకుంటాడు, తనకు కూడా చూసుకుంటాడు.
ఏం చూసుకుంటాడమ్మా?
ఆ చూసుకుంటాడు,
ఆవిడకి ఇష్టమైన పెళ్లి చేసుకొని వయసులో ఉన్న కోడలు వస్తే ఆమె సుఖపడుతది, బాగా చూసుకోవాలి, వయసు ఆమె కోరికుండదా అంటే నువ్వు నీ పాయింట్ ఆఫ్ వ్యూ నువ్వే ఆలోచిస్తున్నావు, నేను అతను బాగుండాలి, నేను అతను బాగుండాలని.
ఏం చూసుకుంటాం? నీతోనే ఉండడం కన్నా చచ్చిపోవడమే బెస్ట్.
మరి ఆవిడ కూడా కనిపెంచిన తల్లికి ఆ పిల్లోడికి వయసులో ఉన్న పిల్లనిచ్చి చేయాలని కోరుకుండదా తల్లికి?
ఉంటది కానీ మేడం
నాకు మనవళ్ళు మనవరాళ్ళు కావాలని ఉంటది. ఒక్కదానొక్క కొడుకు, నాకు ఇంకా ఎవరు పిల్లలు లేరు.
కరెక్టే. మరి నీ
మాలో మేమే పిల్లలు చూసుకుంటాం, పిల్లలు అవసరం
నా ఇల్లు నా ఇల్లు మొత్తం ఆగం చేసి అట్లా
మేమే పిల్లలము,
లేదమ్మా.
పిల్లలతో వచ్చినావు నీకు.
మేమే పెద్దలము,
తల్లి
పిల్లలే కావాలా
మేమే మేమే అన్ని
లవ్ నేను చూడలేకపో
సమాజంలో? పిల్లలు బతకడానికి పిల్లలే కావాలా?
మేమే, అన్ని మేమే మేడం.
పిల్లలు పిల్లలు వద్దా నీ
పిల్లలు ఏం అవసరం?
మాకేమో
జీవితానికి?
మా మా ఇద్దరికి మేమే పిల్లలం.
పిల్లలు వద్దా?
నేను చచ్చిందాక ఆయన చూసుకుంటాడు.
మరి ఎందుకు అట్లా బతకడం ఎందుకు?
అంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆవిడ ఆవిడకి ఆశ ఉండదా ఇంకా నా వంశం వృద్ధిలోకి రావాలి, నాకు నాకు ఇంకా నా తరం తరం ముందుకెళ్ళాలి అని ఆ వాళ్ళకు ఉండదా?
అవును, నేను ఆమె చూసుకుంటే
నీ నీ అంటే ఇక్కడ ఏంటంటే నీ స్వార్థానికి నువ్వు చూసుకుంటున్నావు.
మరి కొడుకు ఇష్టం కూడా ఉంటది కదా.
మరి మీ అమ్మకి ఆమె ఏమనుకుంటుంది, నా వంశం వృద్ధి చెందాలని అంటే నువ్వు మాకు పిల్లలొద్దు, మా ప్రేమే ముఖ్యం, ఇంతవరకే ఉంటాం, మేము ఒక ప్రేమ గుట్టి పక్షులం, ఇలాంటి కొత్త కొత్త టైటిల్స్ ఇస్తున్నారు. ఈ ఈ టైటిల్స్ మరి మీకే చెల్లాలి. ఆవిడ బాధను అసలు నువ్వు
ఆమె ఇష్టం, ఆమె
సమాజంలో ఉండాలంటే పిల్లలు ఉండాలా కంపల్సరీ?
పక్కన పెట్టేసావు పూర్తిగా.
పిల్లలు అవసరం లేదు సమాజం, పిల్లలు ఉండే ఉండాలి, అవసరం లేదు మాకు పిల్లలు.
ఆమె ఇష్టం మేడం.
అందరూ నీ లెక్క ఆలోచిస్తే ఇంకా ప్రపంచంలో నీ లెక్క ఎవడు ఆలోచించాడు?
ఆ అవసరం లేదు, ఆ వా- వాళ్ళ వైపు నుంచి కూడా నువ్వు ఆలోచించాలి కదా.
చూస్తున్నాం కదా, మేము చూసుకుంటాం, ఇద్దరం కలిసి దగ్గరే ఉండి
అంత పిల్లగాన్ని తీసుకుపోయి
ఏం చూసుకుంటావయ్యా
చూసుకుంటాం.
నీ కొడుకు ఇష్టం అమ్మా, నీ కొడుకుకి ఇష్టం ఉంటే తీసుకెళ్ళు.
ఆవిడకి ఇష్టం లేనిది? అమ్మ నువ్వు ఆగు.
ఏం తీసుకుంటారు?
ఆ నీ కొడుకు నన్ను
రాకుండానే చేసినావు,
ఈ
వదిలేస్తలేడు,
అది
వయసులో ప్రేమ ఏం అసలు
నన్ను వదిలేస్తలేడు.
రాకుండానే చేసినావు, పోయి ఎట్లా తీసుకుపోతా?
నేను మేమిద్దరం కలిసే ఉంటాం, కలిసే ఉంటాం,
ఆ కలిసే ఉంటాడు, నన్ను వదిలేస్తలేడు. వదలమని ఒకసారి చెప్పా, వదులుతలేడు. నాకు
ఎట్లా
మేము కలిసే ఉంటాం.
ఎవరు వద్దన్న, మేమే పిల్లలం, మేమే అది.
వదులుతాడు? వానికి ఏం చేసినావు? ఏం చేసినావో నువ్వు?
మేము
నేను చచ్చిందాక తను చూసుకుంటాడు, తనకేమైనా అయితే నేను
ఏం చేసినావు?
వదలమని ఒక్కసారే చెప్పావా?
చూసుకుంటా అంతే.
ఇంకా ఇంకా చెప్పవా అయితే?
చెప్పాను, తను వినలేదు. నేనేం చేయాలి?
ఆహా అంటే నీ ఇష్ట ప్ర- నీ
నాకు అమ్మొద్దు, ఎవరు వద్దు, నువ్వే కావాలా
ఆయన ఏమనలేదమ్మా, నువ్వే ముందంటున్నట్టున్నావు తల్లి, మహా తల్లి.
అడగండి మేడం, ఇక్కడే ఉన్నాడు కదా, అడగండి, ఇక్కడే ఉన్నాడు,
ఆ ఎన్- ఏ- ఆయన అడగడం ఎందుకు, ఆయన ఆల్రెడీ మారిపోయాడు, చెప్పేస్తున్నాడు నాకేమొద్దు పెళ్ళొద్దు ఆమెనే చేసుకుంటా అంటున్నాడు.
అడగండి మేడం. మరి
నాకు వద్దు మేడం,
మరి ఆమె గురించి ఎవ్వరు ఆలోచించట్లే ఇక్కడ. ఆ ఆమె వంశం ముందుకెళ్ళాలని ఆమెకుంటుంది కదా.
ఉంటది మేడం, మళ్ళీ తనకి ఇష్టం లేదు, నేనేం చేయను. నా నాకు ఇష్టమని తను నేను విడిచిపెట్టాను
వానికి ఇష్టం లేకుండానే చేసినావు నువ్వు, ఏ లోకం లేకుండా చేసినావు
అమ్మ నువ్వన్నా ఆలోచించాలి కదా, నీ వయసుకి నువ్వు నీ వయసుకి తగ్గట్టు పనులు చేయాలి కదా.
తన చెప్పి ఇప్పుడు తన నేను నువ్వు లేకుంటే నేను చచ్చిపోతా అన్నాడు. అట్లాంటప్పుడు నేను ఏం చేయాలి మేడం? చంపుకోవాలా?
మా నీ ఎవరిని చంపుకోవద్దమ్మా, ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దు నువ్వు.
చంపుకోవద్దు కదా.
నువ్వు. మొదలు వాని దగ్గరికి ఎందుకు పోయినావు?
తను వచ్చిందా నేను వచ్చిందా? అడుగు అడుగు, ఎవరు వచ్చి ఎవరు వచ్చిర్రమ్మా?
తను ఎట్లా వస్తాడు? తన ఏజ్ ఏంది, నీ ఏజ్ ఏంది?
నేనే తనను చూసి లవ్ లవ్
అడుగు ఎవరు వచ్చిర్రు?
అదేం లవ్ పుట్టిందిరా నీకు గామ మీద లవ్?
ఏం లవ్ అయ్యా నాయనా, అసలు
ఆ కాలేజీ పిల్లలంటే ఏమనుకున్నావు?
నేనా మా అమ్మాయిలనే లవ్ చేయాలా, ఆంటీలను లవ్ చేయాలని లేదా? నాకు నచ్చింది, నా మనసుకు నచ్చింది.
ఏం నచ్చింది?
ఏం మాట్లాడుతున్నాడు అసలు ఈ అబ్బాయి షోలో కూర్చొని?
మనిషివి అయితే నా నువ్వు మనిషివా జంతువులా?
అమ్మాయిని నువ్వు కొత్త సిద్ధాంతాలు పెడుతున్నావు అందరికి, యూత్ కి అందరికి,
నేర్చుకోవడానికి అందరు పిల్లలు మీలాగా చూసుకొని
ఆ అందరికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావా?
ఏమండి అలా అలా మాట్లాడుతున్నారు?
అమ్మ నువ్వేమి నువ్వు మామూలు కూర్చో, నువ్వు ఊరికే టచ్ చేసి మాట్లాడకు, చిరాగ్గా ఉంది నాకు చూడటానికి అసహ్యంగా.
వాళ్ళు అంతే అంటారు, మనం ఎవరు ఏం చేసినా మనం కలిసే ఉంటాం.
కాదబ్బాయి, మీ అమ్మాయికి అసలు ఏం సమాధానం చెప్తావు? అమ్మాయి ఆమె ఎంత ఆమె మనస్సాక్షి కానీ ఆమె ఇది కానీ నీకు అవసరం లేదు. ఎంతకి ఒక పక్క ఆలోచిస్తున్నావు నువ్వు. ఇప్పుడు రేపు ఆమెకి ఉంటుంది ఒక మంచి కోడలు రావాలి, నేను సొసైటీలో అందరి ముందు నా పిల్లడికి పెళ్లి చేసుకోవాలి, వాడికి ఒక కుటుంబం రావాలని ప్రతి తల్లికి ఉంటుంది. అదే కోరిక నీ తల్లికి ఉంది, దాంట్లో తప్పేముంది?
నా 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 సంతోషం నేను చూసుకుంటా. వాళ్ళకి అంత సంతోషం కావాలి, అంత పిల్లలు కావాలంటే ఇంకో ఆ, పెళ్లి చేసుకొని పిల్లలు కనమని చెప్పండి.
ఎవరు చేసుకో, చంప పగిలిపోద్ది.
చెప్పు తీసుకో. ఏం మాట్లాడుతున్నావు?
ఆ అందరూ ఇట్లాగే ఉంటారు అనుకుంటున్నావా?
పెళ్లి చేసుకుంటున్నా
ఆ
ఏంది ఏంది?
ఏంది? పెళ్లి చేసుకోవాలా నేను?
అమ్మా ఏంటమ్మా నువ్వేంటడ్డు?
అంతా అది ట్రైనింగ్
అవును,
ఆమెకి ఆమెకి సర్వ హక్కులు ఉంటాయి కొడుకు మీద.
ఇస్తుంది అందరికి పెళ్లి చేసుకో.
నాకు మొగడు లేడు కాబట్టి తోడు నీడ ఉంటానని నాకు ప్రామిస్ చేసిండు. ఎవరిని చేసుకోను అన్నాడు, వెళ్ళాడు.
అమ్మో ఈ ప్రామిస్లు ఇవి నేను తట్టుకోలేకపోతున్నా తల్లి.
ఆ నాకు ప్రామిస్ చేసిండు
నా కొడుకుని మొత్తం మా కాలం
సరే
నీతోనే ఉంటా
చేసింది
అమ్మా, నీకు
చచ్చిందాకా.
మేడం.
ప్రామిస్ చేశాడు కాదు, మరి ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఏంటి? ఆ అయినా కన్న తల్లిని పట్టుకొని నువ్వు అసలు నువ్వు ఆగు, నువ్వు మాట్లాడకు.
చెప్పాడు కదా, ఇప్పుడు ఇప్పుడు చెప్పాడు కదా.
కన్న తల్లిని పట్టుకొని ఒక ఈడియట్లా మాట్లాడుతున్నావు, ఇంకో పెళ్లి చేసుకోవాలా? దవడ పగిలిపోద్ది నీకేమనుకుంటున్నావో.
వాడిని ఎట్లా తయారు చేసింది మేడం నా కొడుకుని మొత్తం ఆగం చేసింది.
అమ్మా ఆమె ఏడుపు ఆమె బాధ నీకు అసలు అవసరం లేదా? ఇంత మరి మీ ప్రేమ ఏం ప్రేమో కానీ ఇంత ముదర ప్రేమ చిచ్చి. ఒక పక్కనోళ్ళు ఎట్లా నాశనం అయిపోతున్నా పర్లే మేము బాగుండాలనుకునే కోరుకునే మహాల్లా ఉన్నారు మీరు.
ఎంత కష్టపడి నా కొడుకుని
అవును మేడం,
ఏంటమ్మా అవును, ఆమె బోర్ బోర్ మన నేర్చుకుంటుంటే
చదివించిన ఎట్లా తయారు చేసింది వాడిని, ఎట్లా ఎట్లా చేతికొస్తాడు నా కొడుకు ఇప్పుడు నాకు?
నీ వయసుకి అతని వయసుకి తేడా లేకుండా నువ్వు వేసే వేషాలేంటి? మరి మీ మీ వాళ్ళందరినీ కూడా పిలిపించమ్మా, నీ కూతుళ్ళని నీ కొడుకుల్ని అందరినీ పిలిపించు. వాళ్ళు కూడా ఆ మీరు అన్నట్టుగానే వీళ్ళు అమర ప్రేమికులు, వీళ్ళకి పెళ్లి చేసేయండి అని.
అవును మేడం, అందరూ ఒప్పుకున్నారు. ఎందుకంటే
ఎవరితో సంబంధం లేదు మాకు.
ఏంటి ఒప్పుకున్నారు? నువ్వు ఇక్కడ కూర్చొని చెప్తే అది చల్లదు.
ఒప్పుకున్నారు మేడము, ఒప్పుకున్నారు అందరు ఒప్పుకున్నారు. నీకు ఎవరు లేరు కదమ్మా.
లేదు నీ పిల్లలకి ఇట్లా చెప్పుకోవడానికి నీ పిల్లలకు కూడా లేదు.
ఆమెకు అసలు అమ్మా నే నువ్వు నువ్వు ఈ మాట ఇంకొక ఇట్లాగే కూర్చొని ఇంకొక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళని పెద్దవాళ్ళని ఎవరన్నా తీసుకొచ్చి ఇదే మాట వాళ్ళ ముందు చెప్పించి ఒప్పించు, అందరు ఒప్పుకున్నారా?
ఓకే మేడం, చెప్తా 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 మేడం.
నీ ఇష్టానికి మాట్లాడేస్తున్నావు అనేవాళ్ళు లేక.
నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడు నాకు తోడు నీడ ఎవరు లేరు.
తోడు నీడ కాబట్టి దొరికినాడు నీకు.
అమ్మా నీ తోడు నీడ కావాలి.
తన ఉంటా తన ఉంటాడు,
నీకు తోడు నీడ నీ ఏజ్ సరిపోయేటోడు దొరకలే,
నేను మాట ఇచ్చిన నేను అంతే, మాట ఇచ్చాను
మాట ఇచ్చిండు, నీకు
నీ
మేము.
తోడు నీడ లేదు కదా, చచ్చిన దాకా నేను ఉంటానని తోడు నీడ అని ఇచ్చిండు.
ఏజ్ సరిపోయేటోడు దొరకలే, నీ ఏజ్ సరిపోయేటోడు దొరకలేదా?
నాకు మాట ఇచ్చిండు, అదే మాట స్వప్నం ఉండడు.
ఈ ఇంత ఏజ్ వానికి
ఒక్క నిమిషం,
అదే
చేస్తావా?
ఒక్క నిమిషం. నీ తోడు నీడ కావాలంటే నీ ఏజ్ కి తగ్గ వాళ్ళని చూసుకోవాలి. మరీ ఇట్లా ఈ ఇంత ఇప్పుడు ఆవిడ ఆవిడ బాధ నీకు అవసరం లేదు, అసలు అబ్బాయికి అయితే అవసరమే లేదు. డైరెక్ట్ గా వాళ్ళ అమ్మని వచ్చేసి అంత పెద్ద పెద్ద మాటలు అనేస్తుండు.
వాళ్ళ సుఖం ఒకటే
ఏందండి వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు?
అట్లా తయారు
అంతే అంటారు మనం కలిసే ఉంటాం.
ఏంటి మాట్లాడుకునేది?
చేసిండ్రు
మీరిద్దరు మాట్లాడుకుంటున్నారు, ఇక్కడ నేను మాట్లాడుతుంటే పిచ్చి దానిలో కనిపిస్తున్నా నీకేమన్నా?
చెప్తున్నాను కదా మేడం,
ఏం చెప్తున్నావు?
ఏంది నువ్వు చెప్పేది?
నాకు ఎప్పటికీ నా దగ్గర ఉంటున్నాడు.
అసలు ఐదేళ్ళు అన్నం తింటున్నావా నువ్వు?
ఎలా ఉంటావు? ఎలా ఉంటాడు?
తింటున్నావా?
ఎలా ఉంటాడో అడగండి మేడం, ఎలా ఉంటాడు, ఎందుకు ఇష్టపడ్డాడో అ- అడగండి.
మీ అమ్మ ఇష్ట ఇష్టాలు నీకు అవసరం లేదా ఇంకా?
నా ఇష్టాలు అవసరం లేనప్పుడు వాళ్ళ ఇష్టాలు నాకెందుకు చెప్పండి? నా ఇష్టం కొడుకున్నప్పుడు నా ఇష్టాలను కూడా వాళ్ళు అంగీకరించాలి కదా.
ఏంటమ్మా నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? మీ బంధువుల్ని పిలిచి మరి మాట్లాడి పెద్దల్లో పెట్టి.
లేదు మేడం, మా బంధువులు అందరిని పిలిచి నాకు నా కొడుకు నాకు అయ్యేటట్టు చేయండి మేడం. మాకు ఇంకా ఎవరు లేరు, నాకు నాకు పిల్లగాడు ఒక్కడే ఉన్నాడు. వాని జీవితం ఆగం అయిపోయింది ఇప్పుడు.
ఏందండి అందరిని పిలిచి నా జీవితం నాశనం చేస్తావా
నువ్వేం ఊరుకో, నేను ఉండగా నీకు ఎవ్వరు అవసరం లేదు నాకు, నువ్వే
నువ్వు? రేపు నా అందరిని పిలిచి మారిపోయినావు అనుకో బాగుండో చెప్తున్నా, నేనే సూసైడ్
నాకు
అమ్మ అమ్మ ఏంటమ్మా ఏంటి ఏం
చేసుకుంటా.
చేసుకున్న నష్టం ఏం లేదు.
మాట్లాడుతున్నావు నువ్వు ఇక్కడ కూర్చొని? ఇక్కడికి వచ్చి
సైడ్
అవును మేడం, ఇన్ని ఎన్ని ఏళ్ళ నుంచి నా దగ్గర ఉన్నాడు.
అసలు మిమ్మల్ని చూస్తుంటే నాకు నిజంగా ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఎన్నేళ్ళు అవుతుంది? ఇరవై ఏళ్ళు అవుతుంది వానితో సంసారం.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది చెప్పు.
ఎన్నేళ్ల నుంచి చేస్తున్నాడు?
రెండు సంవత్సరాలు అయింది.
ఆ చెప్పు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు అవుతుంది?
నీ కొడుకుని అడుగు, అడుగు. నేను అన్ని వదులుకొని నా దగ్గర నేనున్నా, నా- అన్ని వదులుకొని నా దగ్గర ఆయన ఉన్నాడు.
ఎన్నేళ్ళు అవుతుంది? ఏం వదులుకోనున్నావు? మొగుడిని చంపుకొని ఉన్నావు, ఏం వదులుకొని ఉన్నావు?
ఏం మాట్లాడుతున్నావమ్మా?
ఆ అవును అవును, మొగడు లేడని నాకు తోడుగా ఉంటాడని ఉన్నాడు.
వాని జీవితం అన్ని వదులుకుండు వాడు. వాడికి ఏం లేకుండా చేసినావు ఇప్పుడు. వానికి ఒక కుటుంబం
ఆ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
లేకుండా చేసినావు.
ఆ అబ్బాయికి భవిష్యత్తు ఉందమ్మా. నువ్వు కొంచెం కాస్త పెద్ద మనసు చేసుకొని నీ ఏజ్ కు తగ్గట్టు ఆలోచించు. ఈ ప్రేమ అది పక్కన పెట్టి ఒక ఒక తల్లి ఏడుపు నీకు అవసరం అంటావా చెప్పు?
నాకు అవసరం లేదు కానీ తన వదలని అంటుంది. ఏంది నువ్వు చెప్పండి,
నేను చెప్తున్నాను కదా, వాళ్ళు ఏంటి మా
చెప్పండి బాబోయ్, చెప్పండి.
ఏమండి అన్ని
వైఫ్ అండ్ హస్బెండ్ లాగా వాళ్ళు పెళ్లి కాకుండానే ఇట్లా ఉన్నారమ్మా.
నువ్వు చెప్పండి ఏంది అసలు నువ్వు ఏంది?
ఇంకా చేసుకుంటే ఇంకా అసలు నిన్ను లెక్క కూడా చేయరు. అసలు వీళ్ళ ప్రేమ ఏంటో వీళ్ళ విధి విధానం ఏంటో నిజంగా కూడా మైండ్కి ఎక్కట్లే నాకు.
అవును మేడం, మేము చాలా బాగున్నాం,
అమ్మ నీకు నువ్వే బిరుదిచ్చుకుంటున్నావు. సమాజంలో ఎవరు చూసి మీది గొప్ప ప్రేమ అనేవి చప్పట్లు కొట్టి మీకు దండలేరు, అర్థమవుతుందా?
ఎవరు నచ్చరు ఇట్లా మంది చెప్తే.
పెళ్లి చేసుకోమని కూడా దండలు ఇవ్వరు.
సమాజంతో మాకు అవసరం లేదు, మా ఇద్దరం మేము హ్యాపీగా ఉంటే చాలు.
అవసరం లేదు అంతే.
ఇంకా మీ అమ్మ కూడా అవసరం లేదా బాబు నీకు?
నా ఇష్టం అవసరం లేనప్పుడు వాళ్ళు ఎందుకు నాకు చెప్పండి?
అమ్మ నీకు చిన్నప్పటి నుంచి కని పెంచిన తల్లి నీకు అవసరం లేదు. అంత పెద్ద వయసు ఆమెతో నువ్వు ప్రేమలో పడిపోయి ఈ ఈ రెండేళ్ల ప్రేమ నీకు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది.
ఆ నా ప్రేమను వద్దనుకున్నప్పుడు నాకు ఎవరైనా
రెండు సంవత్సరాల నుంచి నేను తనని ఎంత మంచిగా చూసుకున్నానో, తన నన్ను ఎంత మంచిగా చూసుకున్నాడో తనకు తెలుసు కాబట్టి ఎవరు వద్దు అంటున్నారు.
అమ్మ ఎప్పటి వరకు చూసుకుంటావమ్మా? మనలో మన మాట, నువ్వు ఎప్పటి వరకు చూసుకుంటావమ్మా?
ఆ,
ఇంకొక మహా ఒక ఐదేళ్ళు చూసుకుంటావా, పదేళ్ళు చూసుకుంటావా?
చచ్చిన దాకా చూసుకుంటా, చచ్చిన దాకా, నేను చచ్చిన దాకా చూసుకుంటా.
అప్పుడు ఆయన జీవితం ఏం కావాలి? అప్పుడు ఏం కావాలి వాని
ఆయన
అంతే ఆ
జీవితం?
జీతం ఏమైతుంది?
అబ్బాయిని అలా వదిలేస్తావు మరి?
ఆయన జీతం ఆ,
వాడికి ఇక పెళ్లి పిల్లలు ఏం పెళ్ళం ఏది కొద్దిగా.
ఏం వద్దనే ఉన్నాడు
నీతో ఉంటే
ఏమో తను ఉంటే చాలు నాకు.
నాతో, ఏం వద్దనే నా దగ్గర ఉన్నాడు, ఏం వద్దనే నా దగ్గర
నీతో ఉంటే
వాళ్ళు డిసైడ్ అయిపోయారమ్మా.
ఉన్నాడు.
వాళ్ళ వాళ్ళు ఏంటంటే ఏదో అంటారు కదా, తెగించినోడికి ఏదో అంటారు కదా, అట్లా తెగించేశారు వాళ్ళు.
అంతే
ఇంకా వాళ్ళకి ఇంకా వాళ్ళ బ్రహ్మదేవుడు వచ్చి చెప్పినా వినేలాగలేరు వీళ్ళిద్దరు. అమర ప్రేమికులు, అసలు మా చరిత్రలోకి ఎక్కాల్సిన ప్రేమికులు మీరైతే, ఉండాల్సిన వాళ్ళు.
అందుకనే మేమిద్దరం కలిసి ఉంటాం.
అంతే.
అసలు నువ్వేం చెప్తున్నావు నీకు అర్థమవుతుందా? ప్రతిదానికి నా దగ్గర ఏదో ఆన్సర్ ఉంది, మేమిద్దరం లవ్వర్స్ అన్నట్టు చెప్పేస్తున్నావు గొప్పగా.
అవును, తను అవును, నాకు తను ఉంది, తనకు నేనున్నాను, ఇంకేం కావాలి నాకు?
అదే దృష్టి నీ నీకు అదే మాట మరి మీ అమ్మ దగ్గర ఎందుకు చెప్పలేకపోతున్నావు?
సమాజంతో అవసరం లేదు నాకు. మరి నేను చెప్పినప్పుడు నా మాట వినప్పుడు నాకు అమ్మ అన్న వద్దు, ఎవరు వద్దు, నాకు తనే కావాలి.
అమ్మ నేనున్నానని మీ అమ్మకు భరోసా ఇవ్వవా? రెండేళ్ల నీ ప్రేమలో మీ అమ్మ ప్రేమ కనబడట్లే నీకు.
అవును, రెండేళ్ల రెండేళ్ల ప్రేమలో జన్మ జన్మల ప్రేమ చూసుకున్నాడు.
తనతో ఉంటే అన్నం కూడా తినను మేడం నేను. తనతో ఉంటే దాని చేత అన్నం కూడా వద్దు, నేను ఇసమన్న వేసుకొని చేస్తా కానీ దా నాకు వద్దు.
వద్దమ్మా అలాంటి పెద్ద పెద్ద మాటలు అసలు ఇక్కడ మాట్లాడొద్దు.
చూస్తా అంటున్నాం కదా మేము, వేరే ఉన్నా కూడా నీకు చూస్తా అంటున్నాడు కదా.
వద్దు,
ఆ
అమ్మ ఆమె అట్లా ఇష్టం ఉండదు, నేను
నీతో ఉంటే కూడా నేను తట్టుకోలేను, నేను
చెప్పుకో,
పోనన్నా పోతా గాని
చూడలేను, నాకు వద్దు.
నీకు మంచి చెడ్డ కావాలి, నీకు డబ్బులు కావాలి,
నీతో ఉంటే నేను అసలే చూడలేను.
నేను చూసుకుంటా అంటున్నా,
దూరంగా ఉన్నా కూడా పంపిస్తాం.
దేవుడా
చూసుకుంటా.
ఆ
నాకేమొద్దు ఆ డబ్బులు.
కాదమ్మా. ఏంటి ఇంకా అసలు ఆమె భవిష్యత్తు వద్దు, ఆమె వద్దు, ఆమె ఏడ్చుకొని మీ ఇద్దరు కానీ ఉంటే అమ్మాయి ఆమె అసలు పచ్చి మనుషులు కూడా ముట్టుకొని అంటుంది. మరి దీనికి ఓకేనా మీకు? దేనికైనా రెడీ అన్నట్టుంటున్నా?
చూడండి
ఏం చూడండి గీడండి కాదమ్మా, నీకు ముందు మర్యాదగా నీకు చెప్తున్నా ఫస్ట్ విను, నీకు చెప్తున్నా విను. నువ్వు కానీ ఇప్పుడు ఒప్పుకొని ఆ పిల్లడిని ఆ పిల్లడి మానానికి వదిలేసే అవసరం లేదు. వాళ్ళ అమ్మాయి నచ్చిన సంబంధం చూసి చేసుకుంటది. నీ వయసుకు తగ్గట్టు నువ్వు నీ ఇదిలో నువ్వుండు. నువ్వు ఇంకా అట్లా అనుకుంటే ఇంకా చాలా వ్యాపకాలు ఉన్నాయమ్మా, ఏదో బిజినెస్ చేసుకోవడమో ఇంకేదో ఇంకా చాలా ఉన్నాయి. నీకు పుస్తకాలు ఇంట్రెస్ట్ అయితే అవి చదువుకోవడమో ఇట్లాంటివి చేసుకోవాలి. కానీ ఇంకేదైనా నీ సొంతంగా ఎర్న్ చేసుకునే చాలా ఉన్నాయి. ఇంకా అట్లాంటి ట్రస్ట్లో జాయిన్ అవ్వడమో ఇట్లాంటివి చేసుకో. అంతేకాని నువ్వు నాకు తెలిసి మా వాళ్ళందరికీ తెలుసు నేను ఒప్పించుకున్నాను అని చెప్తున్నావు, కానీ నేను నిజంగానే నేను చెప్తున్నాను, మీ వాళ్ళందరినీ పిలిపించి నిన్ను నిల్చోబెట్టి కడిగి పాడేస్తారు, నీ బిడ్డలు, నీ కూతుళ్ళు, నీ మనవరాళ్లతో కూడా. ఇది నీకు ఈ వయసులో నీకు అవసరమా? ఒకసారి నీకు నువ్వుగా నీ ఒక మనిషికి ఒక ఆత్మసాక్షి అనేది ఏదో ఉంటుంది కదా, దాన్ని ప్రశ్నించుకో. అది చెప్పు, దీనికి కరెక్ట్ ఆన్సర్. నేను చేసేది తప్ప రైటా అనేది.
ఎలా మర్చిపోతా మేడం?
మళ్ళీ ఎలా మర్చిపోతానంటావేంటమ్మా? ఆ ఆవిడ అంత బాధపడుతుంటే
చిన్న పిల్లవు ఎలా మర్చిపోవడానికి, చిన్న పిల్లవు, నీకు మనవాళ్ళు మనవరాళ్ళు, వాడేలా వాడి లైఫ్ అని ఆలోచించలేదా?
నువ్వు నువ్వు ఇట్లా మాట్లాడితే మాత్రం నేను వినను. ఆవిడ తీసుకొని వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంటుంది, కేసు పెడతదంట. మళ్ళీ తర్వాత చూసుకో. నీకు అబ్బాయి మీద చాలా ఇంట్రెస్ట్ ప్రేమ అన్నావు కదా, మళ్ళీ అబ్బాయి భవిష్యత్తు కూడా ఆగమైపోద్ది. ఇక ఇది ఆలోచించుకో. ఇప్పటికైనా అబ్బాయిని వదిలేసి నీ పని నువ్వు చూసుకో, మంచిది. నువ్వెక్కడికి వెళ్తున్నావు? కూర్చో. ఇంకేంటి తనతో వెళ్ళిపోతావా? ఇంకా అమ్మ వద్దా నీకు? అమ్మ ఆ చిన్నప్పటి నుంచి పెంచింది, అయితే నీకు ఆమె ఒక పిచ్చి తల్లిలా కనపడుతుందా?
నా ఇష్టం.
ఇష్టాలను ఒప్పుకున్నప్పుడు నేనేం చేస్తాను?
చూడు, ఆ, నీ పే- ఏ- ఏం పేరు అన్నావమ్మా నీ పేరు?
కిరణ్.
కిరణ్, చూడు, నీకు ఒక్కటి చెప్తాను. ఈ వయసులో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే ఇంటర్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు పిల్లల్లో ఉడుకు రక్తం, అంటే ఎవ్వరు చెప్పేది వినరు. తల్లి ఒక బ్రహ్మ రాక్షసులా కనిపిస్తది. వాళ్ళు ఏ పని చేస్తే మేమే కరెక్ట్, మేమే హీరో అనుకుంటాం. నిజంగా ఈ రోజు ఆ తల్లి పడే ఆవేదన చూస్తుంటే ఎవరికైనా గుండె తరుగుపోద్ది. ఉమ్, నువ్వేమో నీ వయసుకి డబల్ ఉన్న ఆవిడ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను, ఆమెతోనే ఉంటాను అని అంటే ఆ తల్లికి ఉండాల్సిన ఆశలు ఉంటాయి కదా, ఆవిడని ఎవరు చూసుకుంటారు? నీ వయసుకి త- లేదు లేదు కిరణ్, చెప్పేది విను. నీకిప్పుడు ఇది తాత్కాలికంగా ఆవిడతో ఏదైతే అనిపిస్తుందో అది అది మంచిగా అనిపిస్తుంది. ఇంకొక ఒక ten years, within five years లో చూడు నీ మైండ్ చేంజ్ అవుతుంది. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇవి ఎంతో నువ్వు పెద్ద పెద్ద కౌన్సిలర్ వాళ్ళ దగ్గరికి వెళ్తే కౌన్సిలింగ్ చేసి నీకు మరీ బ్రెయిన్ వాష్ చేస్తారు. నేను నీకు సింపుల్ వర్డ్స్ లో చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం నిర్ణయం కాదు. నువ్వు ప్రశాంతంగా కూల్ గా ఉన్నప్పుడు ఆలోచించు. నీ తల్లి గురించి కూడా ఆలోచించు, జన్మనిచ్చింది కాబట్టి కొంచెం ఆమెను జాగ్రత్తగా చూసుకోవడం నీ బాధ్యత. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆమెని కాస్త జాగ్రత్తగా చూసుకో, అర్థమైందా? నీకే చెప్పేది.
సరే మేడం.
సరే అని మళ్ళీ వెళ్ళిపోతే మేడం నేనేం
ఎల్లడమ్మా, ఎల్లడు, ఏం ఎల్లడు, అతను నీ మాటే వింటాడు. నీకు నచ్చిన సంబంధం నువ్వు as early as possible, late చేయకుండా మీ వాళ్ళల్లో మీకు దగ్గర సంబంధం ఏదైతే ఉందో అది చేసుకో. అమ్మాయి వస్తే ఆటోమేటిక్ గా మారిపోతారు. ఇంకా ఆమెని కొంచెం దూరంగా పెట్టండి అంతే.
చేస్తాం మేడం పెళ్ళి.
ఎందుకంటే ఈ ఇంకా దీనికి ఇంకొక పరిష్కారం లేదు. నువ్వు ఎంత తొందరగా అబ్బాయికి పెళ్లి చేసేస్తే వాళ్ళది ఒక బంధం ఏర్పడుతుంది కాబట్టి దాంట్లోకి ఎవ్వరు రావడానికి కూడా రైట్స్ ఉండవు. కాబట్టి నువ్వు ఆ నిర్ణయం తీసుకోవడం మంచిది. మీ పెద్దలతో సంప్రదించి.
చేస్తాం మేడం. నమస్కారం.
నమస్తే అమ్మా.
Thank you madam.
Okay, thank you. Okay అండి, చూశారు కదా ఇట్లా ఎన్నెన్నో సమస్యలకి చక్కటి పరిష్కారాలు. మరి చూస్తూనే ఉండండి మన ఛానల్. మళ్ళీ ఇంకొక సమస్యకి చక్కటి పరిష్కారంతో మళ్ళీ మీ ముందుంటాం. సెలవు, మీ సునీత.